వీటిలో గుండె యొక్క పరిణామ క్రమం చూద్దాం. గుండె యొక్క పరిణామ క్రమం, గుండె పరిణామ క్రమం, ఎవల్యూషన్ ఆఫ్ Heart. గుండె యొక్క పరిణామ క్రమం చూస్తున్నప్పుడు చేపల యొక్క హృదయం ఇలా రెండు గదులు కలిగి ఉంటుంది. ఒకటి కర్ణిక, ఒకటి జఠరిక. కర్ణిక, జఠరిక అనే రెండు గదులను కలిగి ఉంటుంది. ఈ చేపల యొక్క హృదయాన్ని శిరాహృదయం అని పిలుస్తారు. చేపల యొక్క హృదయం శిరాహృదయం. ఈ చేపలో ఏక ప్రసరణ వలయం ఉంటుంది. ఏక ప్రసరణ వలయం. చేపల్లో ఎల్లప్పుడూ హృదయం ద్వారా ఆమ్లజని రహిత రక్తం పంపు చేయబడుతుంది కాబట్టి చేపల యొక్క హృదయాన్ని సీనస్ హార్ట్ లేదా శిరా హృదయం అని పిలుస్తారు. చేపల్లో ఎప్పుడు కూడా ఒకే రకమైన రక్తం శరీర భాగాల నుండి గుండెకు, గుండె నుండి మొప్పలకు, మొప్పల నుండి శరీర భాగాలకు ఒకే వలయంలాగా ప్రయాణిస్తుంది కాబట్టి దానిని ఏక ప్రసరణ వలయం, సింగిల్ సర్క్యులేషన్ బ్లడ్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ ఉభయచరాలు. ఉభయచరాలు ఎగ్జాంపుల్ కప్పలు. ఉభయచరాలకు ఎగ్జాంపుల్ కప్పలు. ఈ కప్పల యొక్క హృదయం మూడు గదులను కలిగి ఉంటుంది. పై రెండు గదులు కర్ణికలు, కింది రెండు గదులు జఠరికలు. కప్ప యొక్క హృదయంలో మూడు గదులు ఉంటాయి. కప్ప హృదయం మిశ్రమ రక్తాన్ని పంపు చేస్తుంది. మిశ్రమ రక్తం, మంచి రక్తం చెడు రక్తం కలిసి ఉన్న రక్తాన్ని పంపు చేస్తుంది. నెక్స్ట్ సరీసృపాలు, రెప్టైల్స్. సరీసృపాలు, రెప్టైల్స్. ఈ సరీసృపాలు అయిన తొండలు కానీ, బల్లులు, పాములు, తాబేలు, మొసళ్ళు, ఇవన్నీ సరీసృపాల వర్గానికి చెందిన జీవులు. వీటి యొక్క హృదయం యొక్క పరిణామ క్రమం చూస్తే తొండలు, బల్లులు, పాములు, తాబేలలో హృదయము మూడు గదులనే కలిగి ఉంటుంది. కానీ జఠరిక మాత్రం అసంపూర్ణంగా, జఠరిక అసంపూర్ణంగా విభజన చెంది ఉంటుంది.
కర్ణికలు 2, జఠరికలు 1, కాకపోతే అసంపూర్ణంగా. అప్పుడు దీని యొక్క హృదయంలో గదుల సంఖ్య అసంపూర్ణంగా 4 గదులు, అసంపూర్ణంగా 4 గదులు. సరీసృపాలన్నింటిలో తొండలు, బల్లులు, పాములు, తాబేలు ఎక్సెప్ట్ క్రోకోడైల్స్ అన్నింటిలో 3 గదులు, అసంపూర్ణంగా 4 గదులు లేదా 3 గదులుగా చెప్పుకుంటే, ఇదే సరీసృపాల వర్గానికి చెందిన హృదయం, సరీసృపాల వర్గానికి చెందిన మొసలి యొక్క హృదయాన్ని గమనిస్తే 2 కర్ణికలు సపరేటుగా ఉంటున్నాయి, జఠరికలు కూడా 2గా సపరేట్ చేయబడి ఉంటున్నాయి. అప్పుడు సరీసృపాలైన మొసలి మాత్రం 4 గదులను కలిగి ఉంటుంది. 4 గదుల హృదయం కలిగిన సరీసృపం మొసలి. మిగిలిన అన్ని సరీసృపాల్లో అసంపూర్ణంగా 4 గదులు, లేదా దాన్ని మరొక రకం చెప్తే 3 గదులు. నెక్స్ట్ వన్ పక్షులు. పక్షుల యొక్క హృదయం కూడా 4 గదులు కలిగి ఉంటుంది. 2 కర్ణికలు, 2 జఠరికలు. పక్షుల హృదయంలో గదుల సంఖ్య 4 గదులు. క్షీరదాల హృదయంలో గదులు, క్షీరదాల హృదయంలో గదుల సంఖ్య 4. ఇలా హృదయం యొక్క పరిణామ క్రమం చూస్తే 2 గదులు కలిగిన హృదయం, 3 గదులు కలిగిన హృదయం, అసంపూర్ణంగా 4 గదులు కలిగిన హృదయం, తర్వాత సంపూర్ణంగా 4 గదులు కలిగిన హృదయం. ఇలా జీవుల్లో హృదయం ఏ విధంగా పరిణామం చెందినదో, మనం మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా గుండె ఏర్పడినప్పుడు దాంట్లో 2 గదులు, ఆ తర్వాత 3 గదులుగా అభివృద్ధి చెందుతుంది, ఆ తర్వాత అసంపూర్ణంగా 4 గదులుగా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే శిశుజననం ప్రారంభమవుతుందో ఆ ప్రారంభానికి ముందు సంపూర్ణంగా 4 గదుల హృదయంతో శిశుజననం జరుగుతూ ఉంటుంది. అంటే వివిధ జీవుల యొక్క హృదయం యొక్క పరిణామక్రమం ఎలా ఉంటుందో, మనం మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా హృదయం కూడా అలానే పరిణామక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. మరి మానవుని యొక్క హృదయ నిర్మాణం చూస్తే, మానవుని యొక్క హృదయ నిర్మాణం.